Indiramma రాజ్యం వచ్చిందని తెలంగాణ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారని, తెలంగాణ ప్రజలే కాదు భారతదేశ ప్రజలందరూ మోసం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అసలు వాస్తవాలలో ఏ వర్గం సంతోషంగా ఉన్నది, ఏ వర్గంగా సంతోషం లేని మేము తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఒక ఆటో ఎక్కడం జరిగింది. ఆటో ఎక్కి అసలు వాస్తవంగా పరిస్థితి ఎట్లా ఉన్నది, ఈరోజు రేవంత్ రెడ్డి చెప్తున్న విధంగా ప్రజలు ఎక్కడన్నా ఏ ఒక్కరి వర్గం సంతోషంగా ఉందని చెప్పేసి ముఖ్యంగా ఆటోలను తీసుకోవడం జరిగింది. ఎందుకంటే 10 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో ఆటో వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా ఉండే, హ్యాపీగా ఉండే. ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల బీమా వస్తుండే. మరి ఇప్పుడున్న 10 సంవత్సరాలలో సంతోషంగా ఉన్న ఆటో బిడ్డలు ఎట్లా ఉన్నారని తెలుసుకుందాం అని చెప్పి ఇవాళ మేమే ఆటోలో జర్నీ చేయడం జరిగింది. ఒక ఆటోలో మేము ఎం నరేందర్, ఆయన హైదరాబాద్ బిడ్డ, వాళ్ళ తండ్రి కృష్ణ, ఆయన బండి నెంబరు TS 15 U 1031. ఆయన పక్కా హైదరాబాదీ, ఒక 5-6 సంవత్సరాల నుంచి 6-7 సంవత్సరాల నుంచి ఇక్కడ హైదరాబాద్లో ఆటో నడుపుతుండు. ఆయనకు ఒక బిడ్డ, ఒక కొడుకు ఉన్నాడు. అది తెలుసుకోవడం జరిగింది. ఇంకోటి నారాయణ, అతను రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గమైన కొడంగల్ వాస్తవులు, ఆయన కూడా తెలుసుకోవడం జరిగింది. మూడో వ్యక్తి శ్రీనివాసు, అతని బండి నెంబరు TG 13 T 6705. ఈ ముగ్గురు ఆటోలు అసలు ఎవరైనా సంతోషంగా ఉన్నారని చెప్పి అడిగితే ముగ్గురి పరిస్థితి చూస్తే చాలా బాధ కలిగింది. తెలంగాణ బిడ్డలకు, ముఖ్యంగా ఆటో వ్యక్తులకు ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పి మేము ఏ రోజు ఊహించుకోలేదు, వాళ్ళు ఊహించుకోలేదు, మేము ఊహించుకోలేదు. 10 సంవత్సరాలు సంతోషంగా ఉన్న బిడ్డ విలవిల్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన ఇప్పుడు మేము మా పార్టీ ద్వారా, మా కేసీఆర్ కేటీఆర్ ద్వారా ఈ ప్రభుత్వాన్ని నిలదీసేందుకు డెఫినెట్గా ప్రభుత్వం పక్షాన పోరాటం చేసి మా ఆటో బిడ్డలకు మీరు ఇస్తాన్న హామీ ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేసే విధంగా ఈరోజు పత్రికాముఖంగా చెప్పడం జరుగుతుంది. వారిని కొన్ని క్వశ్చన్లు అడిగినాం. వారిని అడిగినాం, అవు బిడ్డ మీరు సంతోషంగా ఉన్నారా అంటే మేము సంతోషంగా లేము. ఎందుకు లేరు అంటే 10 సంవత్సరాలలో మేము నెలకు 35 నుంచి 40 వేల రూపాయలు సంపాదించే వాళ్ళను, పిల్లల స్కూలు ఫీజు కడదుము, పిల్లలకు కడుపు నిండా అన్నం పెడదుము, ఇంకా ఏమైనా పండగ వస్తే కొత్త బట్టలు కట్టుకుందాము, ఆ పరిస్థితి ఉండే. మరి ఈ రోజు పరిస్థితి ఏంది, మహాలక్ష్మి పథకం అని పెట్టేసి అందరికి ఉచితంగా మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వడం వలన మా ఆటోలు ఎవరు ఎక్కుతలేరు. మా పరిస్థితి నెలకు 10 నుంచి 12 వేల రూపాయలు సంపాదించే పరిస్థితి లేదు, కిస్తీలు కట్టే పరిస్థితి లేదు. ఆ పరిస్థితి ఉన్నప్పుడు మరి ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తుందా, మరి అదేమన్నా వచ్చిందా అంటే ఇంతవరకు ఏ ఆటో కూడా 12,000 రూపాయలు రాలేదు. అంటే 2 సంవత్సరాలు గాను మా ఒక్కొక్క కుటుంబానికి 24,000 రూపాయల ప్రభుత్వం బాకీ ఉందని చెప్పి మాకన్నా ముందు వాళ్ళే లెక్కలేసి చెప్పడం జరిగింది. మళ్ళీ అడిగినాం, సరే ఈ ప్రభుత్వం ఇవ్వలేదనుకో, పక్క ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ఎక్కడ మేనిఫెస్టో పెట్టకుండా ఇచ్చిండు అంటే అవును అక్కడ 15,000 రూపాయలు ఇస్తుండ్రు, మేనిఫెస్టో వీటిలో. కానీ మన దగ్గర మేనిఫెస్టో పెట్టి కూడా మోసం చేసిండు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. నెంబర్ 2, కిస్తీలు కట్టలేదు అంటే నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి ఇక్కడ ఉన్న శ్రీనివాస్ అనే వ్యక్తిని, సార్ ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది అని చెప్పి ఆయన మళ్ళీ ఫోన్ చేసిండు. చేస్తే అవతల ఆ కిస్తీ ఎవరైతే ఫైనాన్స్ చేసిన వ్యక్తి ఆయన ఏమంటుండంటే, ఒక్క నెల కిస్తీ కట్టలేదు మీరు, డ్యూ ఉన్నది, మేము మాట్లాడే ఎవరో తెలియదు, కానీ ఆయనకు వచ్చిన ఫోన్ను మేము రిసీవ్ చేసుకున్నాం, ఇట్లా బాధపడుతున్నాం అంటే ఒక 2910 రూపాయలు కిస్తీ కట్టాలి ఈయన. ఒకటో ఈ నెల ఇది 5వ తారీఖు దాటిపోయింది, రోజు వడ్డీ ఎత్తున్నాము, రోజుకు 25 రూపాయల వడ్డీ, ఇప్పటికీ వడ్డీతో కలిపి పెనాల్టీతో కట్టమని చెప్తున్నాడు. అసలుకే కిస్తీ కట్టే పరిస్థితి లేదు, మేము పెనాల్టీ ఎట్టే కట్టే పరిస్థితి అని చెప్పేసి దీనంగా మేమెవరో తెలియకుండా నడవడం జరిగింది. ఈ పరిస్థితి కిస్తీలు కట్టలేని పరిస్థితి ఈరోజు ఆటో బిడ్డలో ఉన్నది. రేపు పొద్దున ఇదే కిస్తీ కట్టకపోతే ఆటో గుంజుకపోతాడు, ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. ఇగో ఇది దీన పరిస్థితి ప్రభుత్వాన్ని చెప్పే బతుకుపోయింది. అంటే ఇందిరమ్మ రాజ్యంలో ఆటో డ్రైవర్ల బతుకు ఆగమాగం అయిపోయింది. వాళ్ళ మాటలు చెప్తుంటే మాకే కన్నీళ్ళు వచ్చింది. కాబట్టి ఈ యొక్క వీళ్ళ డిమాండ్ ప్రభుత్వం దృష్టి తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా ఇప్పటికైనా వాళ్ళను కాపాడమని చెప్తున్నాం. మళ్ళీ అడిగినాం, మరి మీ యొక్క హైదరాబాద్ పరిస్థితి ఉన్నదా, తెలంగాణ వాస్తవం మొత్తంగా పరిస్థితి అంటే తెలంగాణ మొత్తంలో ఇప్పటికీ 131 మంది మా బిడ్డలు చచ్చిపోయినరు. ఆటోలు కిస్తీలు కట్టలేక, ఆటో గుంజుకపోతే అవమానపరంగా, తిండి తిప్పలు లేకపోవడంగా మేము చనిపోయినాము 131 మంది. కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకున్న పరిస్థితి లేదు, వాళ్ళ కుటుంబాల పరామర్శించిన పరిస్థితి లేదని చెప్పేసి ఆటో వాళ్ళు దీనంగా చెప్తే అవన్నీ కూడా రాసుకోవడం జరిగింది ఈరోజు. తర్వాత 5 లక్షల బీమా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రమాదం చనిపోతే 5 లక్షల బీమా కూడా మొన్న పోయినట్టు వీళ్ళందరూ కలిసి పోయి మా 5 లక్షల బీమా అయిందంటే 5 లక్షల బీమా లేదు, ప్రభుత్వం డబ్బులు కడతలేదు, స్కీమ్ ఎత్తేసింది. అంటే ఇంత కక్ష సాధింపు 5 లక్షల బీమా కూడా ఎత్తేసిన పరిస్థితికి ఈరోజు వచ్చింది. మరి అన్నం సరే ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టింది కదా, ఆటో నగర్ కట్టిస్తున్నారు కదా, సంక్షేమ బోర్డు పెట్టినా అంటే ఇంతవరకు ఆటో నగర్ పెట్టలేదు, సంక్షేమ బోర్డు లేదు, ఆ పరిస్థితులు లేదు అని చెప్పేసి మా ఆటో బిడ్డలు దీనంగా చెప్తే చాలా బాధ గురైంది. ఈరోజు స్కీమ్ పెట్టాలి, మేము అద్దంటలేము. స్కీము పెట్టినా కూడా ముందు చూపు వెనుక చూపు ఆలోచించుకొని ఒక స్కీమ్ పెట్టాలి. ఈ స్కీమ్ వలన వేరే వర్గాలకి ఏమైనా ఇబ్బంది అవుతుందా, ఒకవేళ వేరే వర్గాలకు ఇబ్బంది అయితే మనం ఎలా ఆదుకోవాలని చెప్పి పకడ్బందీ ప్రణాళిక చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఏ వర్గానికి అన్యాయం కాకుండా ప్రభుత్వ స్కీములు పెట్టాలని చెప్పి మా డిమాండ్ ఉంది. ఈరోజు రాష్ట్రంలో సుమారు 5,14,000 ఆటోలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఆటోకు 24,000 బాకంటే 2 సంవత్సరాలలో 1,500 కోట్ల రూపాయలు ఈరోజు ఆటో బిడ్డలకు ఇవ్వాలి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని సూటిగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో బడ్జెట్ లేదంటారు, ఢిల్లీకి మోస్తాండ్రు, కానీ మా పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇమ్మీడియట్గా ఈ ఆటో బిడ్డల కోసం 1,500 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ప్రతి ఆటోకు 24,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మా ప్రధాన డిమాండ్గా టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు పక్కన ఉన్న చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టు 15,000 అడుగులు మేము 12,000 మీరు ఇస్తారు కాబట్టి ఆ 12,000 రూపాయలు ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు చాలామంది కూడా ఈరోజు తిరుగుతుండ్రు జూబ్లీ హిల్స్లో, మేము కూడా తిరుగుతున్నాం, పెద్ద ఫోజులు కొట్టుకుంటూ మంత్రులు తిరుగుతుండ్రు. కానీ ఏ ఒక్క మంత్రి కూడా వీళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా దాటేసుకోబోతున్నారు. మా పరిస్థితి ఏందని అడుగుతుండగా ప్రభుత్వాలు తప్పించుకున్న పరిస్థితి వచ్చింది. ఈరోజు వాళ్ళని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికను మీరు ఒకసారి చూడండి, ప్రతి బిడ్డ కూడా ఈరోజు బాధపడుతుంది కాబట్టి మీరు ఆ కుటుంబాలను ఆదుకునే దిశగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. తర్వాత ఇంకొకటి అడిగిన, ఏం బిడ్డ మరి మీకు గతంలో కూడా చాలా ఛానళ్ళు వేసిండ్రు ట్రాఫిక్ వాళ్ళు, మరి ఆ ఛానల్ మొత్తం ఎత్తేస్తా అన్నారు కదా, ఈ 2 సంవత్సరాలు ఏమైనా ఛానల్ ఎత్తేసిరా మీ మీద అన్నారు. సార్ మా మీద ఛానళ్ళు ఒక్కటి కూడా ఎత్తేయలేదు, కానీ ఇంకా ఉల్టా మా మీద ఇంకా ఛానళ్ళు అధికంగా వేసిండ్రు, అది మాకు భారం అయిపోయింది. ఆ ఛానళ్ళు పోతే అనుకున్నాం కానీ అధికంగా మా మీద భారం అని చెప్పేసి కామన్ మ్యాన్గా ఈరోజు ఆటో డ్రైవరు మాకు చెప్పిన పరిస్థితి. అంటే ఈ పరిస్థితి ప్రభుత్వం దృష్టికి పోవాలనే మా ఉద్దేశం, వేరేం లేదు. మా దృష్టికి పోవాలి. ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము, చాలాన్లు గత 2 సంవత్సరాలు వేసిన చాలాన్లు మొత్తం ఎత్తేసేయండి, రాబోయే కాలం కూడా వీళ్ళు అనవసరంగా చాలాన్లు వేయొద్దని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ఆయన ఉన్నాడు మంత్రి పొన్నం ప్రభాకర్, ఆయన రవాణా శాఖ వట్టి ఆటోలెక్కి ఫోజులు కొడుతుంది తప్ప కానీ ఆయనకి ఇక్కడ చేతనైతలేదు వీళ్ళకి ఇచ్చినందుకు. ప్రభుత్వం మీద డిమాండ్ చేసే పరిస్థితి లేదు. ఆయన ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉండడంగా వీళ్ళ పొట్ట కొడుతుండగా చూస్తూ ఉన్నాడు కానీ తప్ప ఏ రోజు కూడా వాళ్ళు పట్టించే పరిస్థితి లేదు. వాళ్ళంతా ఎక్కువ శాతం బీసీ ఎస్సీ మైనార్టీ ఉన్నారు కాబట్టి వాళ్ళ కడుపు కొట్టకుండా చూస్తుండు తప్ప కానీ ఆ దిశగా ఆలోచించే చేతలేడని చెప్పేసి నేను చెప్తున్నాను. సో చివరిగా మాత్రం ఒకటి, పంపకాల కోసం క్యాబినెట్ మీటింగ్ పెడతాండ్రు, సమస్యల పరిష్కారానికి వాళ్ళ వాళ్ళ సమస్యల పరిష్కారాని కోసం క్యాబినెట్ మీటింగ్ పెడుతుండ్రు, ఢిల్లీకి మూటలు మూటలు మోసుకుంటందుకు క్యాబినెట్ మీటింగ్లు పెడతాండ్రు, ఢిల్లీకి మూటలు మూసుకుంటందుకు కొట్లాడుకుంటున్నారు. కానీ ఏ ఒక్క నిమిషం కూడా ఈ 5,14,000 ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకునేందుకు ఏ ఒక్క క్యాబినెట్లో చర్చ జరుగుతలేదు, ఏ ఒక్క మంత్రి మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి మేము పేద వర్గాల పక్షాన, ఆటో డ్రైవర్ల పక్షాన, ఆటో డ్రైవర్ల కుటుంబాల పక్షాన డిమాండ్ చేస్తున్నాము. వెను వెంటనే ఆటో వారి సమస్యలు తీసేయండి, 1,500 కోట్ల రూపాయలు మా డిమాండ్ ప్రకారం మీరు వారు చెల్లించండి, చాలాలు మొత్తం తీసేసేయండి, కొత్త చాలాలు వేయకండి, ఆ కుటుంబాలను ఆదుకోమని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్.
అన్న, నా పేరు జయరామ్. నేను గత 25 సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నాను ఇక్కడే. కానీ ఎన్ని ప్రభుత్వాలను చూసినాము, కానీ ఇంత వేస్ట్ ప్రభుత్వం అయితే ఎప్పుడు చూడలేదు. ఇంతకుముందు మాకు మఫ్టీలు వచ్చి పట్టిర్రు, అన్నీ చేసిర్రు, కానీ అది ఏదో రకంగా దన్న నడుపుకొని కట్టుకుంటూ చేస్తుంటాం. కానీ ఇక్కడ కడుపు మీద కొట్టేసిండు ఎగ్దమ్ బస్సులు ఫ్రీ పెట్టి. ఇక్కడ మేము స్కూల్ ఫీజులు కానీ కాలేజ్ ఫీజులు కానీ కట్టాలంటే కనీసం ఒక మనిషి ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు 1 లక్ష రూపాయలు అయితే అప్పు అయిపోయినాడు ఫీజుల కోసమే ఖాళీ.
ఇక ఇంకోటి ఏంటంటే మమ్మల్ని ఇక్కడ ఎమ్మెల్యే గారి సతీమణిని అంత నీచంగా మాట్లాడిన ప్రభుత్వము మా ఆటో డ్రైవర్లను పట్టించుకుంటారా సార్? మా ఆటో డ్రైవర్లను పట్టించుకుంటారా వాళ్ళు? కానీ ఒకటి చెప్తున్నాం, మాకు 82లో ఒక జీవో ఉంది, ఆ జీవో అమలు చేయాలి. ప్రతి ఆటో డ్రైవర్కి ఇల్లులు ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అది కాదు. కాకపోతే మా ఆటో సమస్యలను మీరు క్లియర్ చేస్తే చాలా బాగుంటుంది. జై తెలంగాణ.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ పరిస్థితి ఎలా ఉండేది సార్?
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము పొద్దున వచ్చి 5 గంటలకు వచ్చి 10 గంటల వరకు ఇంట్లో పోయి పడుకుంటుండేము, మా కారోబారు చేసుకుని. సాయంత్రం వచ్చి ఏదో టైంపాస్గా నడుపుకుంటే మాకు వెళ్ళిపోతుండే, అంతా బాగుండే. మేము ఎవరిని ఒక రూపాయి అప్పు అడగలేదు. ఇప్పుడు మాత్రం ఒక మనిషికి 1,00,000 రూపాయలు అప్పు పాలైపోయింది. అప్పు కట్టుకోవాలా, ఫీజులు కట్టుకోవాలా, ఏం చేయాలో అర్థమవుతలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత మంచి పాలనలో ఏ ప్రభుత్వం చేయలేదు. ఇంతకుముందు నాయుడు గారు ఉండే బస్సులలో ఏంది పోలీసులను పెట్టి కూడా నడిపించిండు, ఆటోలను చాలా సతాయించిండు 2002లో. కానీ ఆయన రాష్ట్రమే వదిలి వెళ్ళిపోయిండు. ఆటోలతో పెట్టుకోవద్దు ప్లీజ్. కానీ అది మా కేసీఆర్ సార్ ఉండే మాకు చాలా.
సూటిగా
అన్న, నా పేరు జయరామ్. నేను గత 25 సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నాను ఇక్కడే. కానీ ఎన్ని ప్రభుత్వాలను చూసినాము, కానీ ఇంత వేస్ట్ ప్రభుత్వం అయితే ఎప్పుడు చూడలేదు. ఇంతకుముందు మాకు మఫ్టీలు వచ్చి పట్టిర్రు, అన్నీ చేసిర్రు. కానీ అది ఏదో రకంగా దాన్ని నడుపుకొని కట్టుకుంటూ చేస్తుంటాం. కానీ ఇక్కడ కడుపు మీద కొట్టేసిండు ఎగ్దమ్ బస్సులు ఫ్రీ పెట్టి. ఇక్కడ మేము స్కూల్ ఫీజులు కానీ కాలేజ్ ఫీజులు కానీ కట్టాలంటే కనీసం ఒక మనిషి ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు 1,00,000 రూపాయలు అయితే అప్పు అయిపోయినాడు ఫీజుల కోసమే ఖాళీ. ఇంకోటి ఏంటంటే మమ్మల్ని ఇక్కడ ఎమ్మెల్యే గారి సతీమణిని అంత నీచంగా మాట్లాడిన ప్రభుత్వము మా ఆటో డ్రైవర్లను పట్టించుకుంటారా సార్? మా ఆటో డ్రైవర్లను పట్టించుకుంటారా వాళ్ళు? కానీ ఒకటి చెప్తున్నాం, మాకు 82లో ఒక జీవో ఉంది, ఆ జీవో అమలు చేయాలి. ప్రతి ఆటో డ్రైవర్కి ఇల్లులు ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే మేము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అది కాదు. కాకపోతే మా ఆటో సమస్యలను మీరు క్లియర్ చేస్తే చాలా బాగుంటుంది. జై తెలంగాణ.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ పరిస్థితి ఎలా ఉండేది సార్?
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము పొద్దున వచ్చి 5 గంటలకు వచ్చి 10 గంటల వరకు ఇంట్లో పోయి పడుకుంటుండేము, మా కారోబారు చేసుకుని. సాయంత్రం వచ్చి ఏదో టైంపాస్గా నడుపుకుంటే మాకు వెళ్ళిపోతుండే, అంతా బాగుండే. మేము ఎవరిని ఒక రూపాయి అప్పు అడగలేదు. ఇప్పుడు మాత్రం ఒక మనిషికి 1,00,000 రూపాయలు అప్పు పాలైపోయింది. అప్పు కట్టుకోవాలా, ఫీజులు కట్టుకోవాలా, ఏం చేయాలో అర్థమవుతలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత మంచి పాలనలో ఏ ప్రభుత్వం చేయలేదు. ఇంతకుముందు నాయుడు గారు ఉండే బస్సులలో ఏంది పోలీసులను పెట్టి కూడా నడిపించిండు, ఆటోలను చాలా సతాయించిండు 2002లో. కానీ ఆయన రాష్ట్రమే వదిలి వెళ్ళిపోయిండు. ఆటోలతో పెట్టుకోవద్దు ప్లీజ్. కానీ అది మా కేసీఆర్ సార్ ఉండే మాకు చాలా.
సూటిగా
మాకు 82లో ఒక జీవన్ ప్రతి ఆటో డ్రైవర్ లైసెన్స్ ఉన్న వాళ్ళకు అది ఇల్లు ఇవ్వాలి, అదొకటి. ప్రతి ఆటో డ్రైవర్ని సతాయించవద్దు. ఏడా ఇప్పుడు ప్యాసింజర్ని దింపుతాము, దింపినప్పుడు తక్కువ ఫోటో కొట్టేస్తాడు. ఆ ఒక్క ఫోటో ఎంత కాస్ట్లీ తెలుసా? 1350 రూపాయలు.
ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి. ఇట్లా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. ఇదైతే ఉన్న వాస్తవం అయితే చెప్తున్నాము.